చూపించండి ఇందులో రిజిస్టర్డ్ ట్రాన్సాక్షన్ వన్.
అవి మోస్ట్లీ కలెక్టర్సే చేశారు కాబట్టి you can verify it online. మొత్తం కలెక్టరేట్ లోనే రికార్డ్స్ ఉంటాయి అవి.
Good morning ma'am. Bapatla ma'am, ఇప్పుడు 22A1A నుంచి A1E వరకు మొత్తం కలిపితే ఎక్స్క్లూజన్ జరిగినది 6,363 acres exclusion జరిగింది 22A1A నుంచి ఈ వరకు. సో అందులో మనకి అసైన్ ల్యాండ్స్ ఫ్రీ హోల్డ్ జరిగినటువంటి ల్యాండ్ రికార్డ్స్ 1818 జరిగాయి. Out of that 25 acres only transaction జరిగింది, ఓన్లీ 25 ఎకర్స్. ఆ 25 ఎకర్స్ కూడా ఇన్ అకార్డెన్స్ విత్ లా. అట్లనే మనం డాటెడ్ ల్యాండ్స్ చూసుకున్నట్టయితే టోటల్ గా land records 1,089 land records exclude అయినాయి 22A నుంచి. అందులో ట్రాన్సాక్షన్ అయినది 23 only, 23 land records. Those are also in accordance with law. 178 land records transaction జరిగింది in accordance with law. Service ఇనాంలో zero ఉంది, అంటే ఎక్స్క్లూడ్ ఏమీ జరగలేదు. There are no any transactions. So ఈ విధంగా చూసుకున్నప్పుడు ఫ్రమ్ బాపట్ల సార్ మాది కంప్లీట్ అయిపోయింది, because it is 6,000 odd acres only, manageable figures లోనే ఉండింది కాబట్టి we could able to complete this by this day. మనకి ఎక్స్క్లూజన్ అనేది 1000 ల్యాండ్ రికార్డ్స్ అట్లా జరిగినప్పటికీ ట్రాన్సాక్షన్ అనేది only 25 acres, 23 acres ఉంది ఈచ్ కేటగిరీలో. అది కూడా ఇన్ అకార్డెన్స్ విత్ లా ఉంది. This is completed, sir.
Okay, good Murali. అయితే ఒకే ఒక సందేహం ఏంటంటే ఈ total extent made free hold కూడా వెరిఫై చేయమన్నాం. ఆ టోటల్ ఫ్రీ హోల్డ్ కూడా వెరిఫై చేశాము, not in accordance with law zero అని చెప్తున్నారు. It is better to cross verify. Okay, thank you. మీరు ఆ రిపోర్ట్ పంపేసేయండి. కంప్లీట్ అయిన వాళ్ళందరూ కూడా వెంటనే మొత్తం ప్రొఫార్మాస్ మీకు ఇచ్చినటువంటి వాటిలో నింపి మీ కన్క్లూజన్ రిపోర్ట్ తోటి కన్సాలిడేషన్ రిపోర్ట్ ఒకటి వెంటనే సీసీఎల్ఏకి సబ్మిట్ చేయాలి.
Sure, sir, noted, sir. Thank you.
Right, thank you.
Thank you, sir.
Palnadu.